ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇంక నాగార్జున గారు స్టేజ్ పైకి అడుగు పెట్టి పెట్టగానే ఒక్కొక్క హౌస్ మేట్స్ కోసం మాట్లాడుతూ వచ్చేసారు. అలానే అందరికీ ఒక స్పెషల్ టాస్క్లు కూడా ఇచ్చడం జరిగింది. అయితే ఈసారి నిఖిల్, నువ్వు ఏమైనా ఆట ఆడావా అని నీకు అనిపించిందా? ఎందుకు అంత డల్గా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నావు? నీలో మేము ఎక్స్పెక్ట్ చేసింది ఇలా ఇలా ఇది ఈ విధంగా కనిపించడం లేదు. సోనియా వెళ్ళిపోయిందన్నా బాగా డల్గా ఉన్నావు అంటూ డైలాగ్స్తో అదరగొట్టేశారు నాగార్జున గారు వీకెండ్లో. అలానే ఏంటమ్మా విష్ణుప్రియ, నువ్వు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అంటే, అవును సారు, నిఖిల్ ఇప్పుడు చాలా చిన్నపిల్లడు అయిపోయాడు. చీప్గా మారినప్పటి నుంచి తనలో చేంజ్ అయితే చాలా వచ్చేసింది. ఇప్పుడు బాగా చిన్నపిల్లడు అయిపోయాడు అంటే, వాడు చిన్నపిల్లడు అయిపోయింది సోనియా వెళ్ళిపోయినందుకమ్మా, చీప్గా తొలగిపోయినందుకు కాదు అంటూ నాగార్జున గారు కౌంటర్స్ వేస్తూనే ఉన్నారు. ఇంకా అలానే విష్ణుప్రియ సైతం పృథ్వీతో అయితే ఉన్న లవ్ ట్రాక్ని కూడా నాగార్జున గారు అయితే మాట్లాడుతూ జరిగింది. నువ్వు ఎప్పుడు కూడా పృథ్వీ వెనక చుట్టూ తిరుగుతున్నావు ఏంటమ్మా విష్ణుప్రియ, టాస్క్లు ఆడడం తక్కువ, పృథ్వీ చుట్టూ తిరగడం ఎక్కువ అయిపోయింది అంటూ ఈ విధంగా అయితే విష్ణుప్రియకు కూడా ఇచ్చి పడేశారు నాగార్జున గారు వీకెండ్లో. అలాగే ఇంకా యశ్వినికి అయితే తన తండ్రి దగ్గర నుంచి వచ్చిన లెటర్ను కూడా చూపించి అయితే రావడం జరిగింది వీకెండ్లో యశ్వినికి. ఈ విధంగా అయితే నాగార్జున గారు ఫుల్గా ఫైర్లో ఉన్నారు.